నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, కొత్తపల్లి సుబ్బారాయుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఓ వెలుగు వెలిగిన నేత. వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసి అధిష్టానం చేత సస్పెండ్ కాబడిన సుబ్బారాయుడు జనసేనలో చేరబోతున్నారు. 2 రోజుల క్రితం ఆయన పవన్ కళ్యాణ్ని విశాఖలో కలిశారని, సుదీర్ఘ చర్చలు జరిపిన తర్వాత పార్టీలో చేరేందుకు నిర్ణయించుకున్నారని సమాచారం. కొత్తపల్లి సుబ్బారాయుడుతో పాటు ఆయన సోదరుడు జానకిరామ్, అలాగే ముఖ్య అనుచరులు వన్నెంరెడ్డి శ్రీనివాస్ జనసేనలో చేరుతున్నట్టు తెలుస్తోంది. కొత్తపల్లి సుబ్బారాయుడు చేరిక నర్సాపురం TDP జనసేనలో విభేదాలకు కారణమవుతుందనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతో నర్సాపురంలో TDP జనసేన మధ్య టికెట్ ఫైట్ తప్పేలా లేదు. TDP నుంచి రేసులో కొవ్విలి నాయుడు, మాధవ నాయుడు, జనసేన ఇన్ఛార్జిగా ఉన్న బొమ్మిడి నాయకర్ ఉన్నారు. గత ఎన్నికల్లో బొమ్మిడి నాయకర్కు రెండో స్థానం దక్కింది. జనసేనలో చేరబోతున్న కొత్తపల్లి సుబ్బారాయుడు సీటు విషయంలో పట్టుబడితే పరిస్థితి ఎలా ఉంటుందనేది హాట్ డిస్కషన్గా మారింది. జనసేన టికెట్ తమదే అంటున్న కొత్తపల్లి వర్గీయుల తీరుతో అటు TDP ఇటు జనసేన మధ్య సయోధ్య కష్టమవుతుందని అంటున్నారు. నర్సాపురం టికెట్ కోసం నాయకర్, కొత్తపల్లి సుబ్బారాయుడు, మాధవనాయుడు, కొవ్విలి నాయుడు మధ్య పోటీ తీవ్రంగా ఉంటుందంటున్నారు. వైసీపీలో ఉన్నప్పుడే సొంత పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడు చీఫ్ విప్గా ఉన్న ముదునూరి ప్రసాదరాజు టార్గెట్గా అప్పట్లో కొత్తపల్లి సుబ్బారాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, పశ్చిమ గోదావరి జిల్లా ఏర్పడినప్పుడు భీమవరం రాజధానిగా చేశారు. జిల్లాకు నర్సాపురం కేంద్రంగా చేయడంలో ఎమ్మెల్యే విఫలమయ్యారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చెప్పుతో కొట్టుకోవడానికి కూడా సిద్ధమయ్యారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న అధినాయకత్వం 2022 జూన్లో కొత్తపల్లిని సస్పెండ్ చేసింది. ఇప్పుడు కొత్తపల్లి సుబ్బారాయుడు జనసేనలో చేరితే సీటు కావాలంటారు. అప్పుడు పవన్ ఏం చెప్తారు? బొమ్మిడి నాయకర్ పరిస్థితి ఏంటి అనేది అర్థం కాని అంశంగా మారింది. కొత్తపల్లి సుబ్బారాయుడు 2 సార్లు TDP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ఒక దఫా ఎంపీగా పనిచేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో బలమైన నాయకుడిగా గుర్తింపు ఉన్న సుబ్బారాయుడు చిరంజీవికి సన్నిహితుడిగా పేరుంది. 2009లో కొత్తపల్లి TDP కి రాజీనామా చేసి ప్రజారాజ్యంలో చిరంజీవి, పవన్తో కలిసి పనిచేశారు. 2012 ఉప ఎన్నికల్లో నర్సాపురం నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 5 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. 2019 ఎన్నికలకు ముందు TDP కి రాజీనామా చేసి వైకాపాలో చేరిన కొత్తపల్లి సోదరులు 2019లో YSRCP నుండి ప్రసాదరాజు గెలవడంలో సుబ్బారాయుడు కీలకంగా వ్యవహరించారు. నర్సాపురం గతంలో Congress కు కంచుకోటగా ఉంది. రాను రాను అది బలహీనపడింది.
గత ఎన్నికల్లో TDP జనసేన విడివిడిగా పోటీ చేయడంతో ఓట్లు చీలిపోవడం వల్ల ముదునూరి ప్రసాదరాజు గట్టెక్కారు. జనసేన రెండో స్థానంలో ఉంది. అధికార పార్టీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజుపై ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. ఆక్వా పరిశ్రమ కూడా కుదేలవడంతో ఆక్వా రైతుల ప్రభావం కూడా వైసీపీపై పడనుంది. దీంతో ఈసారి ఇక్కడ గెలుపు జనసేనదేనని సర్వేలు చెప్తున్నాయి. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ. కాపులతో పాటు ప్రభావం చూపేలా రాజులు కూడా ఉంటారు. దళిత ఓట్లు కూడా ఎక్కువే. మత్స్యకారులు కూడా 20,000 మంది వరకు ఉంటారని అంచనా. ఈ క్రమంలో అత్యధికంగా ఉన్న కాపులకే ఎక్కువ పార్టీలు టికెట్లు కేటాయిస్తూ ఉంటాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత ఇక్కడ గెలవకపోయినా రెండో స్థానంలో నిలిచింది. జనసేన పార్టీ కూడా గత ఎన్నికల్లో రెండో స్థానంలో నిలిచింది. రెండుసార్లు ఓట్లు చీలిపోవడం వల్ల ఓసారి Congress, మరోసారి వైసీపీ విజయం సాధించింది. అంతకుముందు 2014లో TDP అభ్యర్థి బండారు మాధవనాయుడు పోటీ చేసి విజయం సాధించారు. నర్సాపురంలో TDP జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బొమ్మిడి నాయకర్ బరిలో ఉంటే కొత్తపల్లి సుబ్బారాయుడు సహకరిస్తారా అనేది సస్పెన్స్గా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెషన్లో తప్పకుండా పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And please subscribe to Meta News.